చదువుకొని మీకు మండల న్యాయ సేవాధికార సంస్థ అంటే ఇప్పుడు ఏదన్నా కేసు వేసుకుంటే అడ్వకేట్ని పెట్టుకోవాలి. అంత డబ్బు అది లేని వాళ్ళకి అడ్వకేట్ని మండల న్యాయ సేవాధికార సంస్థ ఏర్పాటు చేస్తారు. అలాగే కేసు వేయటానికి కూడా లాయర్ గారి దగ్గరికి వెళ్ళటానికి వాళ్ళు పిటిషన్ తయారు చేయడానికి వాటికి కూడా తీసుకుంటారు డబ్బులు. మా లాయర్ గారు నన్ను కొడతారేమో. అయితే మండల న్యాయ సేవాధికార సంస్థకైతే మీరు తెలుగులో మీకు వచ్చిన భాషలో ఒక తెల్ల కాగితం మీద మీకు జరిగిన బాధ ఏంటి అనేది రాసిస్తే దాన్ని మా చైర్మన్ గారు పరిగణలోకి తీసుకొని మీకు ఎవరి వల్ల అయితే బాధ కలిగిందో వాళ్ళని పిలిపించి మీకు న్యాయం అనేది చేయగలుగుతారు.
ఎందుకంటారు? మన భవిష్యత్తు కోసమే వాళ్ళు చెప్తారు. కానీ ఆవిడ చెప్పిన దానికి ఇక్కడ వింటాం, కంట్రోల్గా ఉంటాం. ఇంట్లో అంటే మన అమ్మే కదా, మన నాన్నే కదా, ఏమంటారులే పర్లేదు అంతేనా? కానీ ఫస్ట్ డిసిప్లిన్ నేర్చుకోవాల్సింది ఎక్కడ కాదు, ఇంటి దగ్గర. ఎప్పుడైనా ఇంట్లో తల్లిదండ్రులు చెప్పింది కరెక్ట్గా నేర్చుకొని ఉన్నది స్కూల్లో కరెక్ట్గా నేర్చుకుంటారు. మనకి ఎప్పుడు ఫస్ట్ టీచర్ ఎవరు కదా? మరి అలాంటప్పుడు అమ్మని బాధ పెట్టకూడదు కదా. క్రమశిక్షణ అనేది ఫస్ట్ తల్లి నుంచి నేర్చుకోవాలి, బాధ్యత అనేది తండ్రి నుంచి నేర్చుకోవాలి. వాళ్ళు ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. కానీ లేని వాళ్ళకి ఎక్కువ బాధ్యతలు ఉంటాయి. ఇక్కడ మనకి ఉన్న వాళ్ళకి బద్ధకం వస్తుంది, మన అమ్మే కదా, మన నాన్నే కదా, మనం ఏం చేసినా చెల్లిపోతుంది. లేని వాళ్ళకి మనం ఎప్పుడున్నా ఒకేలా.
రేపు పెద్దలు అయ్యి సమాజ ఉద్ధరణలో మీ వంతు పాత్ర పోషించాల్సిన బాధ్యత ఎవరిదైనా నేటి బాల. జ్ఞానం మీకు ఉంటుంది, వాళ్ళ పిల్లలకి ఉంటుంది, వాళ్ళకు ఉంటుంది. జ్ఞానం అనేది ఎప్పుడు పరస్పరం ట్రాన్స్ఫర్ అవుతూ ఉండాలి. డబ్బు చూడండి, ఒక చేతి నుంచి ఇంకో చేతికి బదిలీ అవుతుంటేనే దానికి విలువ, పనితనము, దాని ఉపయోగం ఉంటుంది. జ్ఞానం కూడా మీ చిన్నపిల్లల నుంచి మేము నేర్చుకునే ఉంటాయి, ఎందుకంటే మాకు తెలియని విషయాలు ఉంటాయి మీ దగ్గర, మా పెద్దల నుంచి మీరు నేర్చుకునే విషయాలు ఉంటాయి. ఇలాంటి సందర్భంలో వాళ్ళు బాగా జ్ఞానవంతులు, మనకు జ్ఞానం లేదు, అయ్యో ఎలాగని ఎప్పుడు మీరు ఫీల్ అవ్వద్దు. మీ స్థాయికి తగ్గ మీకు ఉంటుంది, మా స్థాయికి తగ్గ మాకు ఉంటుంది. సో మీరు ఎప్పుడు కూడా తెలివైన చూసి మనం వాళ్ళలాగా అవ్వాలనుకోవాలి తప్ప లేదు వాళ్ళకిలాగా మనకని ఎప్పుడు ఫీల్ అవ్వద్దు. అలా ఫీల్ అయితే మీరు కుంగిపోతారు, ఎదగలేరు. ఎదుగుతున్న చెట్టుని చూడండి, ఎంతో ఒద్దికగా బుద్ధిగా మౌనంగా ఎదుగుతూనే ఉంటుంది. మీరు కూడా అలానే ఎదగాలి. లేదన్న చింత మీకు ఎప్పుడు వద్దు, ఉన్న దాంట్లో తృప్తి పడండి. ఇదే నేను చెప్పే విషయం.
అప్పుడు ఏం చేస్తారు? మీరు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ చేస్తారు. పెద్దోళ్ళకి చెప్తారు, అక్కడి నుంచి పోయి పోలీస్ కంప్లైంట్ ఇస్తారు. అప్పుడు పోలీసులు వస్తారు. అంటే పోలీసులు రెండో కుదురు అన్నమాట. వాళ్ళు వచ్చి ఏం చేస్తారు? నన్ను అరెస్ట్ చేసి కోర్టులో పెడతారు. అంటే మూడో దగ్గర ప్రవేశపెడతారు. ఈ జరిగేదంతా కూడా సభ్య సమాజానికి వాళ్ళు పేపర్లో రాస్తారు. ఒక అమ్మాయి దగ్గర కృష్ణ గారు దౌర్జన్యంగా తీసేసుకున్నారు, ఇలా జరుగుతుంది అని చెప్పి వాళ్ళు రాస్తారు. వీళ్ళ మూడో వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు వాదిస్తారు, కృష్ణ గారు ఆ అమ్మాయి దగ్గర అన్యాయంగా తీసేసుకున్నాడు, ఈయనకి శిక్ష విధించండి అని చెప్పి. అప్పుడు మీకు హక్కులు ఉన్నాయి, అలాగే నాకు హక్కులు ఉన్నాయి. కానీ మీ దగ్గర ఉన్న పుస్తకం నాకు హక్కు లేదు. కానీ కోటాశివ గారికి, అదేవిధంగా ప్రత్తిపాడు జేహెచ్ఎంసీ కోర్టులో న్యాయ సేవలు అందిస్తున్నటువంటి అడ్వకేట్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ప్రిన్సిపల్ మేడం గారికి, ఇతర ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. పత్రికా విలేకరులకు నా ప్రత్యేక నమస్కారాలు. విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు అందిస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు ఎందుకు చేశారు అని ఎవరికైనా తెలుసా? అసలు ఏంటి ఈ కార్యక్రమం? ఇప్పుడు వాళ్ళందరూ వచ్చారు, ఎందుకు కూర్చున్నారు? మేడము మీ స్టాఫ్ తెలుసు, మిగిలిన వాళ్ళు బయట వాళ్ళు వచ్చి ఎందుకు కూర్చున్నారు, వాళ్ళు ఎందుకు కూర్చున్నారు, ఏంటి అసలు ఎందుకు వచ్చారు, ఏం చెప్పడానికి వచ్చారు అనేది ఎవరికైనా మీ విద్యార్థుల అవగాహన ఏమైనా ఉంటే చెప్పండి. ఎందుకంటే మీరు నిన్న పాఠం చెప్పలేదు, ఈరోజు అప్పచెప్పమంటలేదు. మీ అభిప్రాయం తప్పో ఒప్పో చెప్పాలి. చెప్పండి, ఎవరికైనా తెలుసా? తెలియాలి. ఇప్పుడు ఇక్కడ కూర్చున్నటువంటి ప్లేడర్స్ అంటున్నారు కదా, వీళ్ళందరూ కూడా మీరు సినిమాల్లో చూస్తారు కదా, నల్లకోట ధరించి కోర్టులో వాదిస్తుంటారు. ఆ పాత్రలో ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళంతా. అయితే భారతదేశం నాలుగు కుదుళ్ళ మీద నుంచుని ఉంటుంది. అదే స్టూల్ ఉంటుంది కదా, స్టూలుకి నాలుగు ఉంటాయి కదా కర్రలు, అందులో వీళ్ళు మూడో కాళ్ళు లాంటి వాళ్ళు అనమాట. ఒకటి రాష్ట్రపతి అయితే రెండు శాసనసభ అంటే ఎమ్మెల్యేలు ఎంపీలు ఉంటారు కదా సభలు, అవి రెండో కాలు అయితే మూడో కాలు వీళ్ళు, నాలుగో కాళ్ళు వాళ్ళు అంటే పత్రికా విలేకరులు. వీళ్ళ నలుగురు కలిపి ఈరోజు మన సమాజాన్ని అంతటినీ కూడా నడిపిస్తున్నారు న్యాయబద్ధంగా. ఇప్పుడు నాలాంటి నోరున్నవాడు ఉంటాడు. సంవత్సరం వచ్చిందా మనకి? ఇండిపెండెన్స్ డే అంటే ఎన్ని సంవత్సరాలు? 80 సంవత్సరాలు సుమారు అయిపోతుంది. ఒక సంవత్సరం అటు ఇటు చూద్దాం. 80. ఈ 80 సంవత్సరాల్లోనే కూడా ఇంకా 25% 20% ఆడవాళ్ళు అభివృద్ధి చెంది రోడ్డు మీదకి వస్తున్నారు. అంటే ఉద్యోగాలు చేస్తున్నారు, మగవాళ్ళతో సమానంగా పోటీ పడి ఉద్యోగ జీవితాలకు వచ్చి సమాన హక్కులు తీసుకుంటున్నారు. కానీ ఇక్కడ మీరందరూ ఉన్నారు కదా, ఈ కస్తూర్బా విద్యానికేతనంలో మీ అమ్మాయిలందరూ కూడా త్యాగాలు చేస్తున్నారు. ఏంటో తెలుసా త్యాగం? కుటుంబాన్ని వదిలేసి ఇక్కడ ఉండి చదువుతున్నారు. ఈ చదువు ఎలా ఉండాలో తెలుసా? మీరు త్యాగం చేస్తున్నారు, కష్టపడుతున్నారు, ఇంటి దగ్గర తినేసి పడుకోలేదు. కాబట్టి మీ ఆశయాలు అంటే మీలో ఎవరైనా కలెక్టర్ కానీ ఎస్పీ కానీ అవ్వాలని కోరుకుంటున్నారా? ఐఏఎస్ ఐపీఎస్ కోరుకుంటలేదా? కోరుకుంటున్నారా?
కోరుకుంటున్నారా? అంటే మీ యొక్క ఆశయాలు ఉన్నతంగా ఉండాలి. ఎలా ఉండాలి? భారతదేశంలో అత్యున్నతమైన పదవైనటువంటి ఐపీఎస్, ఐఏఎస్ చేయాలి అనుకోవాలి. ఐఏఎస్, ఐపీఎస్ కాదు, ఇక్కడ మనం శాసనసభకు కూడా ఎన్నికవ్వాలి. మన ఊరు ప్రెసిడెంట్ అవ్వాలి, ఎమ్మెల్యే అవ్వాలి, ఎంపీ అవ్వాలి, రాష్ట్రపతి అవ్వాలి. ఇలా
స్కూల్ కాలేజ్ కాబట్టి ఇటీవల కాలంలో ఎప్పుడూ కానీ ఎక్కడ కానీ శంఖవరం ఏరియాలో ఇటువంటి సదస్సులు న్యాయం పట్ల అవగాహన కల్పించే పరిస్థితి రాలేదు. మేము పెట్టాలి అని అనుకున్నప్పుడు మొట్టమొదటిసారి మా లాయర్ గారు దేవి రూప్ గారికి ఫోన్ చేసినప్పుడు మీ టీచర్ గారు సుమలక్ష్మి గారు నెంబర్ ఇచ్చారు. సుమలక్ష్మి గారి ద్వారా ప్రిన్సిపాల్ గారు రాత్రి మాట్లాడి ఈ మీటింగ్ని ఏర్పాటు చేశారు. ముందుగా మా తరపున మా mandal legal service authority committee chairman
అన్యాయం మీకు చేయబడ్డది కాబట్టి, అంటే మీ దగ్గర నుంచి నేను బుక్ లాగేసుకున్నాను కదా, అప్పుడు అన్యాయం చేయబడ్డది కాబట్టి మీకు గవర్నమెంట్ నుంచి ప్రభుత్వం ప్లేడర్ని పెడుతుంది. నేను ఈ ప్లేడర్లో ఎవరికొకరికి ఫీజు ఇచ్చి నేను వాదించుకోవడానికి ఏర్పాటు చేస్తాను. అలా కాకుండా నా దగ్గర కూడా డబ్బులు లేవు. అప్పుడు నేను మళ్ళీ కాగితం పెట్టి ఆ అమ్మాయి నా మీద అన్యాయంగా కేసు పెట్టేసింది, నాకు న్యాయం చేసి పెట్టండి అని చెప్పి వీళ్ళు లెటర్ రాస్తే వీళ్ళ నుంచి మళ్ళీ నాకు న్యాయాన్ని కూడా కల్పిస్తారు. కానీ అన్యాయంగా మాత్రం రాజ్యాంగంలో రాయబడినటువంటి ఇండియన్ పీనల్ కోడ్ అని ఉంటుంది. ఎప్పుడైనా చదువుతుంటారు కదా, ఐపీసీ ప్రకారంగా ఇతను శిక్ష విధించడమైనది. ఐపీసీ అంటే ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారంగా నాకు శిక్ష విధించబడుతుంది. నాకు ప్లేడర్ వృత్తినే పనిచేసినా నీ దగ్గర నుంచి ఎప్పుడైతే బుక్ తీసుకున్నానో అది అన్యాయం కాబట్టి జడ్జి నాకు ఇన్ని సంవత్సరాలు జైలు శిక్ష అని అయితే నన్ను తీసుకెళ్ళి జైల్లో పెడతారు. ఆ యొక్క విజ్ఞానాన్ని మీకు తెలియజేసి మీకున్న హక్కులు ఏంటి, మీకున్న ఆడపిల్లలుగా.
ఈ సభకి అధ్యక్షత వహించిన మా మిత్రులు మల్లేశ్వరరావు గారికి, మా లాయర్ గారు దేవి రూప్ గారికి, మీ శంఖవరం గ్రామం లాయర్ గారు దేవి రూప్ గారికి, అలానే సామాజిక కార్యకర్త శ్రీ మేకల కృష్ణ గారికి, ఆయన మీ ఊరే, మా విలేకరులు, మా పత్రికా సోదరులు, మాకు పూర్వ సహచర మిత్రులు సత్యనారాయణ గారికి, శ్రీను గారికి, మిగతా సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్తిపాడు బార్ అసోసియేషన్ తరఫున, అదేవిధంగా ప్రత్తిపాడు మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ కమిటీ తరఫున కూడా మీ అందరికీ వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాను.
మనం ఎలా ఉంటామని నిర్ణయిస్తుంది. ఓటు నమ్ముకున్న వాళ్ళు ఉంటారు, చాలామంది డబ్బులు పొందుతారు, కానీ ఓటు నమ్మకూడదని చెప్పండి. 5 సంవత్సరాలు మన భవిష్యత్తు నిర్ణయించే ఈ ఓటుని నిర్భీతిగా ఎటువంటి వాటికి లొంగకుండా వాళ్ళు ఎవరికైతే మంచి నాయకులు ఉన్నారో వాళ్ళకి ఓటు వేయమని చెప్పి మీకు నేను తెలియజేస్తున్నా. ఆ విధంగా మీకు.
మీరు ఎలాగ మంచిగా జీవితంలో స్థిరపడాలి, మీరు ఎటువంటి వాతావరణాన్ని మీరు ఎదుర్కోవాలి,
అని చెప్పారు. ఇవన్నీ కూడా నేను చెప్తాను. నేను ఆ అంశాల జోలికి వెళ్ళను. కానీ చట్ట పరిధిలో ఇవాళ ఉన్నటువంటి సాంఘిక అసమానతలు ఎలా ఉన్నాయి, సామాజిక రుగ్మతలు ఎలా ఉన్నాయి, దురాచారాలు ఎలా ఉన్నాయి అనే దాన్ని నేను కొంచెం స్థూలంగా మీకు చెప్పి ముగిస్తాను, ఎక్కువ టైం తీసుకోను. వాళ్ళ భారతదేశంలో మీకు తెలిసిన
ఉంటారు. దానివల్ల వాళ్ళు ఎక్కువ ఎదుగుతారు, వీళ్ళు తక్కువ అవుతారు.
రచించారు. రాజ్యాంగాన్ని రచించి ఆ రాజ్యాంగాన్ని మనకు అందించారు. అప్పుడు వాళ్ళు మహిళలకు హక్కులు ఇచ్చారు. అంత క్రితం పూర్వం ఉండేది కాదు. ఆడవాళ్ళు అంటే ఇంటి దగ్గర ఆమె వంట చేయాలి, భర్తతో.
మంచినీళ్ళు లేక, శుభ్రమైన మంచినీళ్ళు లేక చనిపోతున్న ప్రజలు మన ఎదుర్కొంటూ ఉన్నారు. ఇవాళ కులాల పేరు మీద విచ్ఛిన్నం చేసే భారతదేశ సమాజంలో మనం ఉన్నాం. ఉత్తర భారతదేశంలో ఇవాటికి కులం పేరు చెప్పుకొని వెళ్ళే పరిస్థితులు లేదు. సాంఘిక దురాచారాలు, చావులు, మర్డర్లు, మానభంగాలు ఇవాళ.
కొత్తగా పథకం తీసుకొచ్చింది, సెలవుల్లో సరదాగా. మరి ఈ 2 నెలలు ఏదైతే 2 మంత్స్ వచ్చింది కదా, ఈ సెలవుల్లో ఏం చేయాలి అనేది రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త ప్రోగ్రాం తీసుకొచ్చింది. అది ఈరోజు పేపర్లో కూడా వచ్చింది, మీరు చదివారు లేదో, ఏ విధంగా ఉండాలి. మరి 2 నెలలు అంతా ఈ టైం అంతా మీరు ఇంటికి వెళ్ళిన ఎన్ని గంటలు ఇస్తారంటే, ఇంటికి వెళ్ళిన ఎన్ని గంటలు ఇస్తారంటే చాలామంది, ఎక్కువ మంది 9 గంటలు ఇస్తాం, 10 గంటలు ఇస్తాం, కొంతమంది అయితే లెగ.
అలాగే మీకు ఇక్కడ ఫుడ్డు, వాటర్ ఫెసిలిటీసు, అలాగే మీకు పడుకోవడానికి బెడ్స్ అన్నీ మీకు బాగానే ఉంటున్నాయా, బాగుండట్లేదా? మీకు అందులో ఏమన్నా లిజన్, మీకు అందులో ఏమన్నా ఇబ్బందులు ఉంటే కనుక మీరు చెప్పండి ఏమ్మా. అలాగే మీలో మీకు ఎవరైనా మిమ్మల్ని ఏడిపించడం కానీ, అమ్మాయిల్ని అబ్బాయిలు ఏడిపించాలని ఏమీ లేదు, అమ్మాయిలు అమ్మాయిలు కూడా ఏడిపిస్తారు, ఆల్రెడీ మీకు జరుగుతూనే ఉంటుంది. అలాంటి కంప్లైంట్స్ ఏమన్నా కనుక మిమ్మల్ని ఎవరైనా ఏడిపిస్తున్నా లేదా మానసికంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా అలాంటివి ఏమన్నా ఉంటే కనుక మీ క్లాస్ టీచర్ దృష్టికి తీసుకువెళ్ళండి, ఆ నెక్స్ట్ మేడం దృష్టికి తీసుకువెళ్ళండి. అలాంటి ఇబ్బందుల నుంచి బయటపడి మీరు ఫెయిర్గా ఉండి మీరు బాగా చదువుకోండి. అలాగే బాలికలకి గల హక్కులు ఏమేమి ఉన్నాయి, రాజ్యాంగం ఏ హక్కులు కల్పించింది, చట్టాలు ఏమేమి.
మందికి నేను తెలిసే ఉంటుందిగా, చూస్తున్నారా లేదా డైలీ? డిసిప్లిన్ అంటే ఏంటి అసలు? అది ఎప్పుడు ఒకలాగే ఉండాలా లేకపోతే ఒక్కొక్క చోట ఒక్కొక్కలా ఉండాలా? సరే, మీరు డైలీ మార్నింగ్ ఎన్నింటికి లేస్తారు ఇక్కడ? ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్పండి.
9.
అంటే డిస్ప్లే తప్పిందా లేదా? మరి ఏం చేస్తున్నారు అక్కడ? ఇక్కడ ఎందుకు కరెక్ట్గా ఉంది, అక్కడ ఎందుకు కరెక్ట్గా లేదు? ఇక్కడ.
ఇప్పుడు న్యాయశాస్త్రాన్ని చదివినటువంటి మనకి ఎమినెంట్ పర్సన్స్ మన ముందున్నారు.
పోలీస్ స్టేషన్ చూసుంటారు, పోలీసు వాడు భయపడి పారిపోతారు. పోలీసు వాళ్ళు తీసుకొస్తానంటే దూరంగా వెళ్తారు. కానీ మనం ఒక పౌరుడిగా, ఈ దేశంలో ఉన్న వాళ్ళుగా.
ఫుడ్ ఇస్తుంది, షెల్టర్ ఇస్తుంది కదా, అన్నీ ఫ్రీ మీకు. A to Z ప్రతిదీ కూడా మీకు ఫ్రీ. మీ ఇంటి దగ్గర వాళ్ళకి ఏ విధమైన బర్డెన్ లేకుండా మీకు మొత్తం వాళ్ళు ఫ్రీగా ఇస్తున్నారు. ఫ్రీగా ఎందుకు ఇస్తున్నారు? మీరు బాగా చదువుకొని ఒక ఉన్నతమైన ఆశయాలను కలిగి ఉండి మీరు సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలి. దాన్ని మీరు ఎప్పటి నుంచి కూడా మీరు అలవాటు చేసుకోవాలి. సమాజం పట్ల బాధ్యతగా ఉండడం, సమాజానికి ఎంతో కొంత మన వంతు సహాయం మనం చేయడం. మన మేడం గారికి బిగ్ అప్లాడ్స్ అన్నమాట కదా, చాలా గట్టి కొట్టారు చప్పట్లు. అంటే ఏం అర్థమవుతుందంటే, మాకేం అర్థమైందంటే మీ మేడం గారు మీ పట్ల అంత బాధ్యతగా ఉంటున్నారని అర్థమైంది.
Yes ma'am. Yes ma'am.
అంత బాధ్యతగా లేకపోతే మీరు అంత రియాక్షన్ అంత ఉండదు.
అసలు ఖాళీ ఉండదో నాకు తెలిసి. ఎందుకంటే మా ఇంట్లో కూడా అడ్వకేట్స్ ఉన్నారండి. మా అక్క రిటైర్డ్ ఏపీపీ, మా అత్తయ్య గారు అమ్మాయి కూడా ఏపీపీ, మా బ్రదర్ కూడా అడ్వకేటు. అసలు ఫోన్.
మీకు ఒక అవగాహన కల్పిస్తారు. మీరు వాటన్నింటినీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మీరు బాగా చదువుకొని మంచి భవిష్యత్తుని కలిగి ఉండి 10 మందికి ఆదర్శంగా డిసిప్లిన్. అంటే మేడం ఉంటే ఒకలాగా, మేడం లేకపోతే ఒకలాగా బిహేవ్ చేయకుండా ఎప్పుడూ ఒకేలాగా. మీకు దాని విలువ భవిష్యత్తులో తెలుస్తుంది. మీరు ఇప్పుడు నేర్చుకునే డిసిప్లైను, మీకు మేడం చెప్పే విషయాలు అన్నీ మీకు కష్టంగానే ఉంటాయి. ఎందుకంటే ఉదయం 5 గంటలకు లేవమంటారు.